Icon star Allu Arjun present director Sukumar దర్శకత్వంలో పుష్ప టూ సినిమాలో నటిస్తున్నాడు. పార్ట్ వన్ కు ఏమాత్రం తగ్గకుండా ఈ మూవీని భారీ స్థాయిలో తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీలో రష్మిక మందన్న హీరోయిన్ గా నటిస్తుండగా మైత్రి మూవీ మేకర్స్ సంస్థ నిర్మిస్తోంది. ఆగస్టు పదిహేనున ఈ మూవీ ఆడియన్స్ ముందుకు రానుంది. ఈ సినిమా తర్వాత బన్నీ చేయబోయే మూవీ ఏంటనేది పెద్ద చర్చగా మారింది. ఈ ప్రాజెక్ట్ తర్వాత డైరెక్టర్ త్రివిక్రమ్ డైరెక్షన్ లో బన్నీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఉంటుందని అంతా అనుకున్నారు. కానీ బన్నీ ఇప్పుడు రూట్ మార్చేశారు. ఈసారి కోలీవుడ్ దర్శకుడికి ఛాన్స్ ఇచ్చినట్లు తెలుస్తోంది. తమిళ దర్శకుడు అట్లీతో allu arjun వర్క్ చేయనున్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు దీనికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ బజ్ వైరల్ గా మారింది. కోలీవుడ్ డైరెక్టర్ అట్లీ క్రేజ్ ఇప్పుడు బాలీవుడ్ లోనూ విపరీతంగా పెరిగిపోయింది. మొన్నటి వరకు సౌత్ వరకే అట్లీ పేరు తెలుసు. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆయన గురించి మాట్లాడుకుంటున్నారు. షారుఖ్ తో జవాన్ సినిమా చేసి పెద్ద విజయాన్ని అందుకున్నాడు అట్లీ. జవాన్ సినిమా సంచలన విజయం సాధించడమే కాదు, వెయ్యి కోట్ల వరకు వసూలు చేసింది. ఈ టైంలోనే బన్నీ అట్లీ కాంబోలో మూవీ తెరకెక్కబోతుందంటూ కొద్ది రోజులుగా ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. ఇప్పటికే వీరిద్దరి మధ్య స్టోరీ డిస్కషన్ జరగగా దీని అనౌన్స్మెంట్ allu arjun బర్త్డే సందర్భంగా ఏప్రిల్ ఎనిమిదిన రానుందని అంటున్నారు. బన్నీ అట్లీ కాంబోలో ప్రాజెక్టును ఓ బడా నిర్మాణ సంస్థ రూపొందించనుందని తెలుస్తోంది. ఇక ఈ క్రేజీ ప్రాజెక్ట్ కి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ప్రస్తుతం వైరల్ అవుతోంది. దాని ప్రకారం ఈ మూవీ భారీ యాక్షన్ తో కూడిన ఎంటర్టైన్ గా రూపొందగా ఇందులో త్రిష లేదా సమంతలో ఒకరు హీరోయిన్ గా నటించే ఛాన్స్ ఉందని అంటున్నారు. అయితే ఈ మూవీలో హీరోయిన్ కి సంబంధించి మరో వార్త కూడా హల్చల్ చేస్తోంది. ఈ మూవీలో బన్నీకి జోడిగా మహానటి కీర్తి సురేష్ కనిపించబోతుందంటూ మరో వార్త కూడా వినిపిస్తోంది. ఇప్పటివరకు బన్నీ కీర్తి సురేష్ కాంబోలో ఎలాంటి ప్రాజెక్ట్ రాలేదు. కానీ అట్లీ డైరెక్షన్ లో తొలిసారి వీరిద్దరు జంటగా కనిపించబోతున్నారు. దీంతో ఈ మూవీపై మరింత క్యూరియాసిటీ నెలకొంది.